దానిని భక్తి అంటారు. మనశ్శక్తి, కనుకట్టు మొదలైనవి అంటే ఏమి? మనశ్శక్తి నాన్న కనుకట్టు విద్యలు చేస్తుంటల్లా, మనోశక్తులు కొన్ని, కనుకట్టు మ్యాజిక్స్. ఆయన ప్యారిస్లో డాక్టర్ కూ, ఆయన పేరే కూ. వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళ పేర్లు అట్లా ఉంటాయి, కూ పో రా సై అంటుంటారు, ఒక పేరే. వాళ్ళ పేర్లు అవి ఎలా ఉంటాయి, మన పేర్లు వాళ్ళకి ఇంకా మనం అనుకోండి శ్రీరామ, what is that Srirama ఎన్నో అంటారు వాళ్ళు. వాళ్ళ పేర్లు అవే కూ. ఆయన ఒకడు ఉండేవాడు, అతడు చదువుకున్నవాడు కాదు, కానీ ఎన్నో మొండి రోగాల్ని చేస్తాడు తన will power చేత. అతడు అనేవాడు ఏమని, నిన్ను నయం చేసుకునే శక్తి నీవే జనింపచేయి, ఆ శక్తి నీలోనే ఉంది. వాస్తవానికి మన శరీరాన్ని రిపేర్ చేసుకునేటువంటి శక్తి మనకే ఉంది. ఎక్స్ట్రా పవర్ కోసం హాస్పిటల్కి పోతాం, అసలు అవసరం లేదండి. Will power ఉంటే మనకు ఆ శక్తి కానీ ఉంటే, ఆ will power ఉంటే హాస్పిటల్కి అవసరం లే. మీకు తెలుసు, కరోనా చాలా నేర్పించింది మనకు. కరోనా వచ్చి జబ్బు అది చంపినటువంటి శక్తి కంటే కూడా భయపడే చనిపోయారు, భయపడే చనిపోయినారు. ధైర్యంగా ఎదుర్కొన్నవాడు మరణమే లేదు. అది మామూలు జలుబు అనుకున్న వాడికి లేనే లేదండి. చంపేస్తా ఉంది, చంపేస్తా ఉంది, బ్రీతింగ్ ఆగిపోతుంది, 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 ఆగిపోయింది. ఇలా చనిపోయినారు, చాలామంది చనిపోయినారండి. దాన్ని నిలకడగా ఉండి ఏం కాదు, కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకొని, ఏదో వేడి నీరు అవి తీసుకొని, ఏం కాదు నాకు will power ఉంది, నేను దీన్ని తట్టుకోగలను అనుకున్న వాడికి మరణం రానే లేదు. నేనే ఉదాహరణ, నేనే ఉదాహరణ. నేను అప్పుడు వ్యాక్సిన్ ఆ రోజే వేసుకున్నాను. 11 గంటల దాకా ఏవో చెప్పాడు ఆయన డాక్టర్, ఏదో తినమను, తర్వాత ఎక్కువగా తినమను. నేను 10 గంటలకు ఇంజక్షన్ వేసుకున్నాను, వ్యాక్సిన్ వేసుకున్నాను. వ్యాక్సిన్ వేసుకుని ఇంటికి కారులో వచ్చాను నేను. 11 గంటలకు బాగా తినమన్నాడు ఆయన. ఒక 2 గంటల తర్వాత బాగా తినవా, ఇప్పుడే వ్యాక్సిన్ వేసినాను కాబట్టి దండికి తిను అని అన్నాడు ఆయన. ఇంతలో వీళ్ళ తమ్ముడికి కరోనా అని మన కిరణ్ కుమార్ డాక్టర్ వాడు సోకిపోతున్నాడు, ఆయన దగ్గర తీసుకెళ్ళాను. ఈ ఏం చేస్తాం, ఇంటికి వచ్చేస్తున్నాడు. నేను అనడం తినడం కాదు, ఇప్పుడు మనిషిని తీసుకొని పోయినా ఆయన దగ్గరికి. అయ్యా రాత్రికి నేను ఇంట్లో ఉంటే చచ్చిపోతాడు అన్నాడు. ఆయనకి అయిపోయినది మొత్తం, బాడీ ఒకటే నిలబడినది, రాత్రి చనిపోతాడు. ఇప్పుడు నేను వ్యాక్సిన్ వేసుకొని ధైర్యంగా నేను ఇప్పుడు తినేసి బయలుదేరాలనా, కారులో తీసుకున్నాం వెళ్ళి, ధైర్యం కావాలి అంతే. విండోస్ తీసేసి ఇప్పుడు ఈ మనిషిని రక్షించాలా? అయ్యో నేను ఇప్పుడు రాలేనురా, నేను వ్యాక్సిన్ వేసుకున్నాను, నువ్వు ఎట్టన్నా పో అంటే వీడు చచ్చిపోతాడు. ఏదో జరుగుతుంది. ధైర్యంగా కారులో తీసుకుని పోయినా ఏదో హాస్పిటల్ జాయిన్ అయ్యింది, వాడు బతికిపోయినాడు, నేను బతికిపోయినాను. కాబట్టి ధైర్యం పనిచేస్తుంది. ఏనా అర్థమైందా? ధైర్యమే అది, లేకపోతే కష్టం. సరే, నేను ఉదాహరణ చెప్తాను, అదేం గొప్ప పని అని కాదు. అలా మనం మన శరీరానికి మన శరీర జబ్బులను పోగొట్టుకున్న శక్తి మన శరీరానికి ఉంది. ఆయన ఆల్రెడీ ఇది రిపేర్ చేసుకుంటుంది. అయితే మనం చిన్నదానికి కూడా అతిగా భయపడిపోతాం. మీరు మనమంతా ఒక సాధన చేయండి, వస్తుంది జబ్బు వస్తుందా, మన మనసు బాగుంది, నా మనసు బ్రహ్మ పరబ్రహ్మలో లీనమై ఉంది నా ఆత్మను అని అనుకుంటే నీకు శక్తి వస్తుంది. అలా ఉండండి, చిన్న చిన్న జబ్బులు కూడా నయమైపోతాయండి, జబ్బులు నయమైపోతాయి. ఆ కిటుకు తెలియక మనం ప్రతి దానికి డాక్టరు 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 వాళ్ళు రెడీగా పెట్టుకున్నారు. వాళ్ళు ఏమన్నా మన మేనమామలు వాళ్ళు? నువ్వు ముక్కు మూసుకుపోయిన స్వామి అంటే ఆ ముక్కు ఎక్స్రేది, స్కానింగ్ది, మొత్తం ఆ టెస్టులన్నీ ఏంది ముక్కు మూసుకుపోయిన దానికి వేడి నీళ్ళు తాగితే సరిపోతుంది. ఆయన వేడి నీళ్ళు తాగమని ఇంత చూసి ఇన్ని టెస్టులు చూసిన తర్వాత నీకేమి లేదు కానీ ఒక గ్లాసు మిరియాల పొడిలో నీళ్ళు వేసుకు తాగు అంతే, ఫినిష్. ఇది చెప్పడానికి ఇంత అవసరం ఏనా? అర్థమైందా? కాబట్టి చిన్న చిన్న వాటికి వెళ్ళొద్దు, పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు. తర్వాత ఇవి పెద్దవి ఏదైనా సమస్య వస్తే పోవాలి. అలా ఆ డాక్టర్ గారు ఏ జబ్బు వెళ్ళినా ఆయన అట్లానే చేసేవాడంట. ఆయన దానిలో ఆయన చెప్పిన కిటికీ ఏంటంటే, నీ శరీరం నీ మనస్సు నీ చేతిలో ఉండి బాగు చేసుకున్నటువంటి యంత్రాంగం నీ శరీరానికి ఉందయా, అది మేమేం పెద్ద సపోర్ట్ వాళ్ళకి ఏదో ఒక చిన్న మాత్రలు కొంచెం సపోర్ట్ అంతే అని చెప్పాడయా అని చెప్తున్నాడు.
మహర్షి, అన్ని జబ్బులకు నిలయం
ఏదినైనా దేహం. అందుకనే తుకారాం గారు ఒక మాట అన్నారు, సుఖ దుఃఖాలకు నిలయం దేహం, ఈ దేహముపై ఎందుకు మోహం, అహం విడిచితే ఆనందముర, అన్నిట మిన్నాయనురాగముర, శ్యామ సుందరా ప్రేమ మందిరా, నీ నామమే వీణుల విందుర, నీ నామమే వీణుల విందురా, శ్యామ సుందరా. మంచి మాట. ఆయన ఏమన్నాడు? సుఖ దుఃఖాలకు నిలయం దేహం, ఈ దేహముపై ఎందుకు మోహం. సుఖం వచ్చిందంటే దేహంలోనే, దుఃఖం వచ్చినా దేహంలో. నిలయం ఇది ఒక పాత్ర. ఈ పాత్ర సుఖాలు దుఃఖాలు అన్నీ తెప్పిస్తున్నాయి. అయితే ఈ సుఖ దుఃఖాలకు నిలయమైనటువంటి దేహం మనం ఆనందంగా మలుచుకోవాలండి. అహం విడిచితే ఆనందముర, అన్నిట మిన్నాయనురాగం. అహం విడిచితే ఆనందమేనా? అహం విడిచితే ఆనందమేరా. మీరు ఒక్కసారి విడిచి చూడండి, విడిచి చూడండి. అహమే లేదనుకోండి, తగ్గిపోండి, ఆనందం, ఆనందమే. అహం ఉంటేనే మనకు ఇబ్బంది. ఏమండి, కాల్లో ముళ్ళు గుచ్చుకుందమ్మా, సక్రంగా నడవగలమా? నడవలేము. ఒకవేళ నడవడానికి ప్రయత్నిస్తున్నా కూడా మనకు తెలుస్తుంది లోపల గుచ్చుకుంటున్నారు. అహం విడిచితే ఆనందం. అహం అంటే అహంకారం, నేను నేను నేను, నన్నే, ఇంతే. ఇది వదిలేసామో ఆనందం. అప్పుడు అంత ఆనందమే. ఇది మన స్వానుభవానికి తెచ్చుకోవాలి. ఏమో ఈరోజు బెండకాయ కూర చేయమని అన్నాం భార్యను, లేదు ఈరోజు పప్పు చేస్తాను, వెరీ గుడ్, అది ఇంకా బాగుంటుంది, <laughs> ఆనందం. నేను చెప్పింది బెండకాయ చేస్తావా లేదా? పల్లె ఏదో అడిగినావు, ఏనైనా మసాలా వడలు చెయ్యి తినాలన్నదని అన్నాం, మన భార్య ఎనలా, లే నేను ఉద్ది వడలు ఇంకా బాగుంటాయి, ఫినిష్.
ఈ సూత్రం ఫాలో అవ్వండి. మా సార్లతో ఇదే చెప్తుంటాను నేను, సార్ ఈరోజు మనం ఏదన్నా ఒక మంచి పిల్లల దగ్గర చెట్లు పెరిగిద్దామన్నా. సార్ ఈరోజు కాదు సార్, రేపు చేద్దాం. భలే ఐడియా సార్. అంతే అయిపోయింది. నేను చెప్పినాను హెడ్ మాస్టర్గా, ఓ వద్దు కొన్ని ఇంటర్ సార్, బాగుంది సార్ అంతే. ఏనా సార్ పిల్లలందరినీ ఒక్కొక్క రూములో ఎగ్జామ్ కూర్చొని పెడదాం సార్, బాగుంటుంది సార్. అలాగా సార్, హాల్లోనే 3 క్లాస్ ఇంకా బాగుంది, ఆ పని చేయండి, ఫినిష్. గలాబలా మనం ప్రశాంతం. ఇంతలో కూడా అబ్బా రేపు రమణ మహర్షి భలే చెప్పాడని కుర్చీలో కూర్చొని హాయిగా తిరుగుతూ ఉండొచ్చు. లేదనుకో, నేను హెడ్ మాస్టర్ చెప్తే నా మాట ఏం లేదనా, ఒక రూమ్ అంటే 3 రూములు అంటారు, 3 రూములు అంటారు, 5 రూములు అంటారు, ఈ టీచర్స్ ఏంది బా ఏది లేదు నాయన, అదేం మన నెత్తిన వేసుకోబోయేది లేదు. మనం పోయిన స్కూల్ నీకంటే చాలామందిని హెడ్ మాస్టర్లు చూసింది, అది నీకంటే ముందు ఎంతో మందిని చూసి రా రా కూర్చో, ఎన్ని రోజులు ఉంటావు నాయనా, ట్రాన్స్ఫర్ అయ్యేదాకా ఉంటావు, కూర్చొని తిరుగు మళ్ళీ వెళ్ళు. నీదా? నీ శరీరమే నీది కాదంటే నా భర్త, నావాడు, నా వాళ్ళు, నా కూతుర్లు, మేము చెప్పింది వినాలి. వినరయా నువ్వు విను, నేను ఇనే చెప్తున్నా నేను. అంతే. ఇలా చెప్పామనుకోండి మనం ఆనందం ఉంటామమ్మా. నీకు ఆనందం అంటే అహంకారం విడిచితే ఆనందం అని తుకారాం అన్నాడు. అహం విడిచితే ఆనందమురా. ఆనందంగా ఉండకుండా ఎందుకు నీ దుఃఖాలు పెట్టుకునే వాడు లేదు, ఈడేం లేదు, నా కర్మ పో. హాయిగా కుర్మ వండుకొని తినకుండా కర్మ కర్మ అంటావు ఏంటంటే ఏ కర్మ లేదు, అన్నీ హాయిగా ఉండేది మంచిది. వాళ్ళు ఎన్రయా ఇదే దానికి పుట్టిందా? వాడు మూట వాడు చెత్త వేసుకుని ఆడు పుట్టున్నాడు. నీ కొడుకు నీ మాట వినలేదా? ఎందుకు మంచిది నాయన, చెప్పినా వినలా, వాడు కర్మ వాడు పడతాడు, మనం ఏం చేస్తాం అనుకోండి. అదే సాధన. ఎవరిని ఏం చేయలేరు, వాళ్ళు కర్మలో వాళ్ళు వస్తారు. మంచి మాటలు చెప్పడం మన అదృష్టం అంతే. అందుకని భగవాన్ అయ్యా బాబు, ఆలోచనలన్నీ విషయాలను కల్పించాయి అంటారు కదా మహర్షి, ఆ ఆలోచన ముక్తి కొరకై ఉండాలి. ఆలోచన మంచి ఆలోచన పెట్టుకో, ఆలోచనలు వద్దని నేను అనడంలే, ఆ ఆలోచనలు మంచి ఆలోచనలు పెట్టుకో, ముక్తి కొరకై ఉండాలి. అయితే స్వామి ఆ ఆలోచనలు నశింపజేయడానికి దైవ సహాయం ఉండాలి కదా అని అడుగుతున్నాడు భక్తుడు. దైవ సహాయం ఉండాలి అనేది కూడా ఒక ఆలోచనేనయ్యా.
దైవమే ఎప్పుడు ఉంటే ఇంకా మళ్ళీ దైవ సహాయం ఏముంది? దైవమే నీవై ఉన్నావు, నీ ఆలోచనల్లో నీ లోపల పరమాత్మ ఉన్నాడయ్యా. కాబట్టి పుట్టిన దాన్ని ప్రశ్నలు అడగని నీవు కాదు, నువ్వేం ప్రశ్నించవద్దు అని భగవాన్. నీకు ఎలాంటి ఆలోచనలు లేవు, ఆ ఆలోచనలు చూస్తూ సాక్షిభూతంగానే ఉండమనే నేను పదే పదే చెప్తున్నాను అని భగవాన్ ఆ రకంగా మనకు అన్ని జబ్బులకు నిలయమైన దేహానికి మూలం ఇచ్ఛాశక్తి, ఇచ్ఛాశక్తి, ఆలోచన శక్తి. దాన్ని సద్వినియోగం చేసుకోండి, మంచి ఆలోచనలు వచ్చే విధంగా మలుచుకోండి. ఆ మంచి ఆలోచనలే భగవత్ కృపకు పాత్రులై ఆత్మజ్ఞానానికి దోహదపడతాయి అని భగవాన్ మనకు సెలవిచ్చారు.